హాయ్ అండి, welcome to R K Sarees and Dresses. ఇవాళ మీ ముందుకి సరికొత్త మోడల్ శారీస్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. అవి ఏంటనుకుంటున్నారా? సెమీ పట్టు శారీస్ అండి. చాలా చాలా వెయిట్లెస్గా ఉంటాయి, వెరీ వెయిట్లెస్ ప్లస్ కాంట్రాస్ట్ ఉంటాయి అనమాట. శారీ ఒక కలరు, పళ్ళు బ్లౌజ్ ఒక కలర్, బ్లౌజ్ పళ్ళు ఒక కలర్ ఉంటుంది, శారీ ఒక కలర్ ఉంటుందండి. ఇవి బాగా ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో ఫుల్గా ట్రెండింగ్ అవుతున్న శారీస్. Very very weightless, very very weightless and reasonable cost అండి. మీకు ఎయిట్ కలర్స్ చార్ట్ తోటి మేము ముందుకు వచ్చేసాము. ఫస్ట్ వచ్చేసి మీకు లైట్ ఎమరాల్డ్ గ్రీన్కి మీకు కాంబినేషన్ వచ్చేసి సూపర్గా ఉంటుంది శారీ. దానికి ఆపోజిట్లో మెరూన్ కానీ రెడ్ మెరూన్ కానీ రాయల్ బ్లూ కానీ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి శారీ, దానికి గ్రీన్ కలర్ పళ్ళు అను బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి కూడా మీకు ఆరెంజ్ వచ్చేసింది. దానికి మీకు బ్లౌజ్ కానీ ప్రతిదీ శారీ ఎలా వచ్చిందనేది కూడా చూపిస్తాను. అన్నీ కాంట్రాస్ట్ ఉంటుందండి. శారీ శారీ ఒక కలరు, పళ్ళు బ్లౌజ్ ఒక కలర్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఐస్ బ్లూ కలరు. నెక్స్ట్ వచ్చేసి మెంతి పచ్చ. ఇది వచ్చేసి మీకు సీ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలరు. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అనే కొంచెం లైట్ అండ్ డార్క్ అండి. మీకు ఇందాక ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ వచ్చింది కదా అక్కడ బార్డర్, ఇక్కడ వచ్చేసి డార్క్ గ్రీన్ వచ్చేసింది అనమాట. దీనికి రాయల్ బ్లూ కలర్ అనమాట. అలా ఉంటుంది. ఈ రాయల్ బ్లూ కలర్ కూడా మీకు రెడ్ కలర్ ఉంటుంది అనమాట బ్లౌజు. సూపర్గా ఉంటాయండి ప్రతి శారీస్ కూడా. మీకు చాలా చాలా అసలు రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. ఎంత అనుకుంటున్నారా? మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ తోటి మేము ముందుకు వచ్చేస్తాము. ఎందుకంటే మంచి మంచి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మీరు చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. మీకు ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మీకు రెడ్ మెరూన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచి రిచ్ పళ్ళు వస్తుందండి. మంచి రిచ్ పళ్ళు వస్తుంది, గ్రీన్ కలర్ పళ్ళు అనమాట. శారీ మొత్తం కూడా ఇలాగా బూటీస్ వచ్చేస్తాయి. మంచి మ్యాంగో బార్డర్ వచ్చేసింది శారీ మొత్తం కూడా. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు, చాలా సూపర్గా ఉంటుంది. మంచి రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నానండి. ఎందుకంటే మన ఛానల్లో ఎవరికైనా సరే చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తాను అనమాట. అంతేకాదు మన ఛానల్ని మంచిగా సపోర్ట్ చేసి లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. చూసారు కదా, ఇది ఒక శారీ అనమాట. నెక్స్ట్ మరొక శారీ చూద్దామండి. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అనమాట.
మీకు బార్డర్ కూడా మ్యాంగో బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ సూపర్గా ఉంది. ఈ రాయల్ బ్లూకి వచ్చేసి మీకు రెడ్ కలర్ పళ్ళు విత్ బ్లౌజ్ వస్తుందన్నమాట, ప్లెయిను. మీరు చక్కగా వర్క్ కూడా చేయించుకోవచ్చండి. ఇవి బాగా ఫుల్గా ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతున్న పట్టు అండి. ఇవి మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో ఇస్తాను. ఇంతసేపు నేను చెప్తున్నాను, మీ కాస్ట్ ఎంత అనేది చెప్పడం లేదు కదా, చెప్తానండి. అది కూడా మీకు శారీస్ రెండు మూడు చూపిస్తే మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్తున్నాను. మీకు ఇది రిచ్ పళ్ళు వచ్చిందండి. ప్రతి శారీ కూడా మీకు రిచ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందన్నమాట. అందుకే మీకు మా చెప్తున్నాను అనమాట. Only twelve double nine free shipping అండి. ఈ వెంటనే బుక్ చేసేసుకుంటే హండ్రెడ్ లెస్ ఉంటుంది. లైవ్లో కూడా చూపిస్తామండి. కావాలి అంటే కనుక మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉంటే కనుక మీకు మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి twelve double nine free shipping, hundred less చేస్తాను కన్ఫామ్గా. ఎందుకంటే ఆషాఢ మాసం ఆఫర్ కింద ఇస్తున్నాను అనమాట, మంచి బోనాలు స్పెషల్ కింద. అప్పుడు మీకు ఫ్రీ షిప్పింగు, హండ్రెడ్ లెస్ ఉంటుంది, మంచి బ్యూటిఫుల్ శారీ ఉంటుందన్నమాట. ఓకేనండి, మీకు నచ్చిన శారీ ఏదైనా సరే మీరు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. మీకు శారీలో పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా మీకు చెప్తాను. చెప్పా కదా, ప్రతి శారీకి కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ బ్లూకి కనుక రెడ్ వచ్చినట్టు, రెడ్కి గ్రీన్ వచ్చినట్టు, అలాగా ఆపోజిట్లో వచ్చినాయండి. కాబట్టి ఈ శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. వెరీ వెయిట్లెస్ సెమీ పట్టు శారీస్ అనమాట. ఎవ్వరు మిస్ కాకండి. ఇంత మంచి రీజనబుల్ కాస్ట్ ఎవరు ఎవరు. Royal blue colour, red maroon colour, మెంతి పచ్చ, ఐస్ బ్లూ కలరు, నెక్స్ట్ పెసర పెసర సారీ ప్యారెట్ గ్రీన్ కలరు, నెక్స్ట్ వచ్చేసి సీ గ్రీన్ కలరు. మీకు ప్యారెట్ గ్రీన్లోనే ఒకదానికి ఆరెంజ్ వచ్చింది, ఒకదానికి రాయల్ బ్లూ వచ్చింది అనమాట. ఇలా ఈ సెవెన్ శారీస్లో మీకు ఏ శారీస్ కావాలన్నా వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. మీరు బుక్ చేసుకుంటే త్రీ డేస్లో మీకు శారీస్ అనేది వచ్చేస్తాయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. Thanks for watching. అందరికీ షేర్ కూడా చేయండి తప్పకుండా. Thanks to all.